నమస్తే అండి, నేను rajak. అనిల్ కుమార్ యాదవ్ గొంతులో బేస్ తగ్గడమే కాదు, నిన్న ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినట్టున్నారు. ఏందయ్యా పల్నాడు ప్రజలారా, టీడీపీ పార్టీ కార్యకర్తలారా, మీకు ఇదేమన్నా సబబా, కరెక్టా? ఒక మంచి మనిషి నెల్లూరులో ప్రశాంతంగా పనిచేసుకునేట ఆయన నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు, తర్వాత మంత్రిని చేశారు, ఏదో ఒకటి చేశారు, ప్రశాంతమైన జీవితాన్ని గడిపాడు. తీసుకొచ్చి తీసుకొచ్చి ఇలాంటి మహానుభావుణ్ణి, ఇలాంటి మంచి వ్యక్తిని, ఎందుకంటే pawan kalyan గారు ఒకప్పుడు అభిమాని కాబట్టి ప్రేమతో అడుగుతున్నాను, ఏమైనా కరెక్టా మీకు ఇది? ఉరికిచ్చి ఉరికిచ్చంటయా, రాళ్ళు ఇసిరి కొట్టడం ఏంటయ్యా? మంచి మనిషి, మనసు మాత్రం మాట మాత్రం కొంచెం కటుగా ఉంటుంది. నెల్లూరులో ఎవరిని అడిగిన చెప్తారయ్యా అనిల్ కుమార్ యాదవ్ చాలా మంచోడని. అలాంటి వ్యక్తి మీద ఇలా రాళ్లతో దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అయ్యా మీకు? టీడీపీ పార్టీ కార్యకర్తలారా, ఎంతవరకు సబబయ్యా మీకు టీడీపీ పార్టీ కార్యకర్తలారా? టీడీపీ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఆయన వచ్చి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆడవాళ్ళ మీద దాడులు చేయడం కాదు, దమ్ముంటే పల్నాటి పౌరుషం చూపించను అన్నారు. వీళ్ళేమో నిజంగా చూపించేటటువంటి పరిస్థితి. ఏకంగా ఆ కాసు మహేందర్ రెడ్డో ఈయన వీళ్ళిద్దరి మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిన పాపం బాబోయ్. ఈ పల్నాళ్ళు ఏం జరుగుతుంది, ఆ గుంటూరు ఏందది, ఆ మాచర్లు ఏం జరుగుతుంది, ఆ కొట్టుకోవడాలేంటి, ఆ చంపుకోవడాలేంటి, ఆ నరుక్కోవడాలేంటి? మా అన్న గొంతులో బేసు కూడా తగ్గిపోయిందా? పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడితే 2022 2024 అని గట్టిగా మాట్లాడిన మనిషి చేత ఈ రోజున వాటిని ఫ్యాక్షన్ రాజకీయాలు అనాలా, లేకపోతే కత్తులు గొడ్డళ్ళు కర్రలు తీసుకుని రోడ్లు ఎక్కడ ఉంటాయి ఆ మనుషులు? బాబోయ్ బాబోయ్, ప్రశాంతమైన జీవితం అనిల్ కుమార్ యాదవ్ అన్నది. అలాంటి వ్యక్తి జీవితంలో నిప్పులు పోశారు కదా మీరంతా కలిసి. నిజంగా జగనన్న గారు, అనిల్ కుమార్ యాదవ్ గారికి ఈరోజు జరుగుతున్నటువంటి ఆ దాడిని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. మంచి మనిషి, సహృదయుడు, సాత్వికుడు, అంటే చివరికి చిన్న చీమకు కూడా హాని చేయనటువంటి వ్యక్తి మీద ఈ రోజున మూకుమ్మడి దాడులు, ఎటు చూసినా దాడులే. నిన్న పోలీసులు లేకపోతే అన్ని పరిస్థితి చూస్తే తలుచుకుంటేనే భయంకరంగా ఉంది. నిన్న చంద్రగిరి అంట టీడీపీ పార్టీ నాయకుడిని బాబో ఆ కొట్టుడు కొట్టారు, అదేంది కొట్టుడో అర్థం కావట్లా. పాపం ఆయన చాలా మంచి వ్యక్తి అంట టాకు, ఆయన పేరు నానిగారట, పులపర్తి నానిగారు, పులవర్తి నానిగారు, మొత్తానికి నానిగారు టీడీపీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థి. ఏం కొట్టుకుంటున్నారయ్యా ఇది? ఎలక్షన్స్ అయిపోయి 2 రోజులు అయిందయ్యా, ఇక చల్లబడండి అయ్యా, ఆగండి 2 రోజులు ఇంకా. ఈ రోజు ఎట్టా ఉంది, రేపు రిజల్ట్ కనుక మా అన్నకి తారుమారయ్యి chandrababu టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే కనుక పరిస్థితి ఊహించుకుంటేనే భయంకరంగా ఉందయ్యా, పరిస్థితి ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. ప్రశాంతంగా నెల్లూరులో ఉండేటోడు, ప్రశాంతమైన రాజకీయాలు చేసుకునేటోడు, నెల్లూరు ప్రజలు అసలుకి ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటారని తెలిసింది.
అలాంటిది ఈ పల్నాటి పౌరుషాల గడ్డకు తీసుకొచ్చారు. ఆడేమో దాడులు, ఒక పక్క గురజాల, ఇంకో పక్క మాచర్ల, ఇంకో పక్క గుంటూరు, అటు పక్క చూసుకుంటే కనుక ఇదని లేదు అదని లేదు, ఆ గుంటూరు మొత్తం రాష్ట్ర రావణ కాష్ట చేసి అవతలేసారు. పైపెచ్చు మా అన్న నెల్లూరులో మాట్లాడినట్టు ఇక్కడ మాట్లాడదామంటే వర్కౌట్ కాదు. నెల్లూరు ప్రజలు కావచ్చు, నెల్లూరు టీడీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు ఎంతో కొంత సౌమ్యంగా ఉంటారు. ఈ పల్నాడు అలా కాదే. వీళ్ళకి అధికారం లేకపోతేనే ఈ రేంజ్లో వేసుకున్నారు ఈ ఎలక్షన్స్లో. అధికారంలో వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది బాబోయ్, ఊహించుకుంటే భయంకరంగా ఉంది. నిన్న దాదాపు 500 మంది 600 మంది అంట అన్నని రాళ్ళొచ్చి కొడుతుంటే అక్కడి నుంచి పోలీసులు లేకపోతే కనుక ఊహించుకోవడానికి కష్టంగా ఉంది. ఇదంతా కూడా నేను ప్రేమతో చెప్తున్నా, ఎందుకంటే అన్నకి నేను అన్న బేస్ వాయిస్కి నేను చాలా పెద్ద అభిమాని. ఇప్పుడు రోజారెడ్డి గారి బేస్ వాయిస్కి, అంబటి రాంబాబు గారి బేస్ వాయిస్కి, తర్వాత ఆయన మన అనిల్ యాదవ్ గారి అన్న బేస్ వాయిస్కి, ఇంకొక ఆయన ఉన్నాడండి పేరు నాని గారు, ఆయన బేస్ వాయిస్కి, ఇంకొక ఆయన ఉన్నాడండి గుడివాడ అమర్నాథ్ గారు, ఆయన అసలు కనిపించలేదు ఈ ఎలక్షన్స్లో, ఎక్కడా కూడా కనిపించలేదు ఇప్పటిదాకా. పేర్ని నాని అన్న అప్పుడు అటు ఇటు కనిపించాడు. నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టిన బేస్ తగ్గింది. రోజారెడ్డి ప్రెస్ మీట్ పెడితే సొంతోళ్లే ఓడిచ్చేస్తున్నారని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. మా అన్ననేమో ఇట్ట దాడులు చేస్తున్నారు. మా అనిల్ అన్న మీద ఇలాంటి దాడులు చేయడం మీకు సబబా అయ్యా, పద్ధత అయ్యా? ఎలక్షన్స్ అయ్యి 2 రోజులు అయ్యింది, 13వ తారీఖు అయింది, ఈరోజు 15వ తారీఖు. పొద్దున కూడా కొట్టుకున్నారంట ఆ మాచర్లలో, పొద్దున కూడా కొట్టుకున్నారంట ఆ పల్నాడులో. బాబోయ్, కొంచెం కొంచెం శాంతించండి. మా అన్న నెల్లూరులో బేస్ వాయిస్తో మాట్లాడి అక్కడ చెల్లిద్ది అయిద్ది. మా అన్నకి ఇప్పుడే కదా కొత్తగా వచ్చాడు. అసలుకే ఆ పల్నాడు వాళ్ళు మంచి కాక మీద ఉంటారంట, రాజకీయాలంటే ముందు యాక్టివ్గా ఉంటారంట. ఒక పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఇంకో పక్క జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, ఇంకో పక్క గురజాల నుంచి ఆయన. ఇది నన్ను ఒక డైలాగ్ అంటాడు ఆయన, నన్ను మంచి కళ్ళు శ్రీను మళ్ళీ ఇంకోసారి చేయొద్దని చెప్పేసి. గురజాల నుంచి శ్రీనివాస్ గారు, యరపతినేని శ్రీనివాస్ గారు. బాబోయ్, వీళ్ళు అధికారం లేకపోతే ఎంత పవర్గా ఉన్నోళ్ళు. రేపొద్దున అధికారం వస్తే కనుక ఎంతమంది లెగుస్తారో, ఎన్ని శాలతీలు లెగుస్తాయో. అతను ఒకడు ఉన్నాడట తురకా కిషోరు, తురకా అనిలు, మొత్తానికి ఏదో కానీ మొత్తానికైతే అతను చేసిన పనికి అది దాన్ని ఇప్పటికీ మాచర్ల వాళ్ళు మర్చిపోవట్లేదట. ఏంటో ఏం జరుగుతుందో అర్థం కావట్లా. రోజు రోజుకి పెట్టరేగిపోతున్నారు. సింహంలా పులిలా గాండ్రించేటటువంటి అనిలన్ని మీద దాడులు జరుగుతూ ఉంటే బాధేస్తుందయ్యా, బాధేస్తుందయ్యా. ఆనం గారి డైలాగ్ బాధేస్తుందయ్యా. దయచేసి శాంతించండి అయ్యా.
సో అదనమాట పరిస్థితి. అనిల్ కుమార్ యాదవ్ గారి మీద దాడులు జరిగినాయి. అలాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు సపోర్ట్ చేయట్లేదు, ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ చేయలేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఆడవాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు, ఇది పద్ధత అంటూ ఇక్కడ తాకకుండా మళ్ళీ మరోసారి మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారట. ఆ మాస్ వార్నింగ్ ఏంటంటే, మీరు 500 మందితో వచ్చారు, 10,000 మందితో వస్తారు, మేము 40,000 మందితో వస్తాం, తట్టుకునే దమ్ముందా అని చెప్పేసి మరోసారి మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారట. మరి ఇలాంటి మాస్ వార్నింగ్లు పల్నాడులు ఇచ్చుకోవడం అది పద్ధతి అయిన విధానమే కాదు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రెచ్చగొట్టినా అదో రావణ కష్టం మారుతుంది. లేదంటే మన బ్రహ్మారెడ్డి గారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాట్లాడినా అదో రావణ కష్టంగా మారుతుంది. గురజాల నుంచి యరపతినేని శ్రీనివాస గారు మాట్లాడినా అదో రావణ కష్టం మారుతుంది. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన అయితే ఏకంగా ఉరికి చూరికిచ్చి కొట్టారంట. సో ఆయన పేరు ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు. అదే గురజాల నుంచే వైసీపీ నుంచి ఉన్నటువంటి అభ్యర్థి. ఆయన అయితే కనుక ఏకంగా జనం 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 కర్రలో రాడ్లు పట్టుకుని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడితే ఎమ్మెల్యే అభ్యర్థులకే ఎలాంటి పరిస్థితి. ఇంకో పక్క మా తెనాలిలో ఏంది ఒక ఎమ్మెల్యే అభ్యర్థి సిట్టింగ్గా నాకు తెలియదు కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి ఆయన మీద అన్నాబత్తుల రాంబాబు ఏదంట, ఆయన మీద ఆయన ఇట్ట కొట్టాడు, పేళ్ళు అనేటట్టు సామాన్య ఓటర్ పీకాడు. ఏందా ఇది? సామాన్యులు కొట్టే, ప్రజలు కొట్టే, టీడీపీ వాళ్ళు కొట్టే, జనసేన వాళ్ళు తిరుగుబాటు తీసే. ఏందా ఇప్పుడే ఎట్టుంది. రేపు 4వ తారీఖున వైసీపీ కనుక ప్రభుత్వంలో లేకపోతే ఈ 5 ఏళ్లలో వీళ్ళు పడినటువంటి హింసలకు గాను, వీళ్ళు అనుభవించినటువంటి వాటికి గాను, ఇప్పుడు ప్రస్తుతానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మాత్రమే ఉన్నారు. ఈ రాష్ట్రం అంతా కూడా ఇంకా ఎలక్షన్ కోడ్లో ఉంది కాబట్టి టీడీపీ రెచ్చిపోతుందని చెప్పొచ్చు. అదే రేపు గవర్నమెంట్ మారితే అది కాదు అన్న, నా మాట నువ్వు నెల్లూరు వెళ్ళిపో, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండొద్దు, ఇది ఏమాత్రం కూడా పద్ధతి కాదు. ఈ పల్నాడు వాళ్ళ సంగతి నీకు తెలియదు, సంపుకోవడాలు నరుక్కోవడాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఆయన ఎవరు చంద్రయ్య అంట, జై ఎన్టీఆర్ అన్నాడంట, జై jagan అన్నందుకు పీకలే కట్ చేశారట. అదో దారుణం. ఆడ లేచిన కాడ నుంచి పీకలు కత్తిరించుకుంటున్న పరిస్థితి. నిన్న ఆడికి ఆ jagan ఎందుకు పంపించాడో తెలియదు కానీ మొత్తానికి దయచేసి నువ్వు అక్కడికి వెళ్ళిపో. ఎందుకంటే నువ్వు ఒకప్పుడు pawan kalyan గారి అభిమాని, మెగా అభిమాని, ఎంత కాదనుకున్నా నీ బేస్ వాయిస్ కావచ్చు, దేనికైనా నేను కూడా ఒక అభిమానిగా నేను చెప్తా అన్నా, దయచేసి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి. లేనిపోయిన తలపోట్లు తలనొప్పులు, ప్రశాంతంగా ఉన్నటువంటి నెల్లూరుకు పోతే కనుక అక్కడ రాజకీయం ఇంకా ప్రశాంతంగా మీరు చేసుకోవచ్చు. క్యాడర్ కూడా మీకు అక్కడ ఉంది. ఈ దిక్కుమాల నియోజకవర్గాలకు పోవాలకన్నా, ఎందుకంటే పరిస్థితులు అస్సలు బాగాలేదు.